నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అవన్నీ కూడా ఆయన ట్రేడ్ మార్క్సే, ఇంకెవరికి వర్తించవు అవి. అయితే ఆయన గురించి ఎన్నో మరి అనుభవాలు ఆయనతో సహా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి ప్రీతమ మిత్రులు రేవంత్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతిస్తున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మిత్రులు భట్టి గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
శ్రీమతి దీపాదాస్ మున్షి గారు, జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జ్ వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
సోనియమ్మ దివెనతోని రాములన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
శ్రీమతి కొండా సురేఖ గారు, మంత్రివర్యులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. శ్రీ దానం నాగేందర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం. తెలంగాణ నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ సోదర సోదరీమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మీరు తప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు పోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, దీపాదాస్ మున్షి గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మరియు వారితో వచ్చినటువంటి మంత్రివర్గ సహచరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ, దయచేసి మిత్రులందరూ సహకరించాలి ప్లీజ్. సభా కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. పెద్దలందరూ కూర్చోవాలి. ఇప్పుడు పల్లంరాజు గారు మాట్లాడతారు.
లేదు లేదు, ఇదంతా గొడవల్లో ఏం మాట్లాడతాం?
ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోండి.
తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతావమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా. జయ
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రుద్రరాజు గారు, వేదిక పైన పెద్దలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, అలాగే తెలంగాణ నుంచి వచ్చిన సీనియర్ నేతలు, మంత్రివర్యులకు, వేదిక పైన పెద్దలకు, దీపాదాస్ మున్షి గారికి, మాణిక్యం ఠాగూర్ గారికి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీమతి షర్మిల గారికి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులకు, వేదిక పైన వివిధ కాంగ్రెస్ పెద్దలు.
మనం సభకు నమస్కారం. రాజశేఖర గారిని కలవడానికి ఒకసారి నేను వెళితే ఆయన ఆ డ్రెస్లో ఉంటాడు ఇప్పుడు, పంచికట్టు. నేను ఇప్పుడు వచ్చాను, ఇదే డ్రెస్లో పోయా. నన్ను చూడగానే, ఏంటి మా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ లాగా ఉన్నావు నువ్వు అన్నాడు. అవును, నువ్వు అవుట్డేటెడ్, నేను మోడర్న్ అన్నాను. అంటే అనంతంగా నవ్వాడు, నీది అవుట్డేటెడ్ పంచగించంతా ఇప్పుడు మోడర్న్ అని చెప్పేసి. ఎదురుగా అతన్ని ఆట పట్టించినా కూడా నవ్వుకుంటాడు తప్ప అంతకు మించి ఉండదు. నేను ఒకటి రెండు విషయాలు మాత్రం చెప్పాలి ఇక్కడ. నాకు రామకృష్ణ చెప్పాడు ఆయన గురించి. దానికి పూర్వం ఎద్దులేశ్వరరెడ్డి 4 దఫాలు కడప పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన కడప గాంధీ అంటారు ఆయన్ని. ఆయన ఎప్పుడు పోటీ చేసినా రాజారెడ్డి గారు పులివెందుల నుంచి ఒక జీపు, దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసేవాడు. అంటే పార్టీకి అంత సన్నిహితమైనటువంటి కుటుంబం అది. తర్వాత రాజశేఖర గారిని రాజకీయ నాయకుడిగా చూడాలని చెప్పేసి ఆయన కోరిక. డాక్టర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ కట్టించాడు. నువ్వు డాక్టర్గా ఉండు అంటే రూపాయి పేషెంట్ తీసుకోవడం. ఆయన నెలకు అప్పుడే 25,000 రూపాయలు దీనికి సబ్సిడీ ఇచ్చేవాడు హాస్పిటల్కి. నాకంటే తెలుసు అంటే రాజశేఖర గారికి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సోమిరెడ్డి, లింగమూర్తి వీళ్ళిద్దరూ బాగా, వీళ్ళు ముగ్గురు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు. నేను పోయినప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేశారు. మేమంతా ఒకే గ్రూప్ వాళ్ళు, ఏజ్ గ్రూపే. ఇప్పుడు ఆయన ఇప్పుడు జూలైలో పుట్టాడు, నేను డిసెంబర్లో పుట్టాను. రాజకీయాల్లో నేను, chandrababu naidu, రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా సమకాలీకులమే ఏజ్ రీత్యా.
అప్పటి నుంచి పరిచయం ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాలాంధ్రకు సంబంధించిన మేము అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఫస్ట్ చదివిందే విశాలాంధ్ర, విశాలాంధ్ర తర్వాత మిగతా చదివాను నేను. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఎడ నాకు అంత భక్తి విశ్వాసం చెప్పేసి అని చెప్పుకున్నాడు. చెప్పడమే కాదు, ఆచరణలో నిరూపించాడు కూడా. దీంతో పాటు చెప్పాల్సిందంటే మీకు ఒక కార్పొరేట్ అతను చెప్పింది ఏంటంటే, రాజశేఖర రెడ్డి మాలాంటి వాళ్ళకి ఏదైనా బాధ కలిగినా నష్టం వచ్చినా కనిపిస్తే పిలిచి ఏదో ఇబ్బంది వచ్చిందంటే నీకు ఎట్లా ఉన్నావు అని అడిగి ఏదైనా ఉంటే సహాయం కావాలని అడిగేవాడు. అంటే కొన్ని కొన్ని సహాయం చేయలేరు, మాట శాంతి పని చేయని సాధ్యం కాదు. అటు అడిగేవాడు. మిగతా వాళ్ళు ఉన్నారు, మనం బాగుంటే హాయిగా వచ్చి మాట్లాడతారు, మనం బాగలేకుండా పోతే చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు. నాకు ఇద్దరు రాజకీయ నాయకులతో పరిచయం ఉంది, ఇద్దరు రాజకీయ నాయకులతో అనుభవం కూడా ఉంది. అదే తిరుమల కొండకి వచ్చాడు అపోజిషన్ లీడర్గా. అప్పుడు ఆయన కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ, రాజశేఖర చూడంగానే చపాకాయలు కాల్చారు. అప్పుడు కొండపైన యాక్టివిటీస్ ఉండకూడదు చెప్పని 8 మంది మీద కేసులు పెట్టారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్. తర్వాత రాజశేఖర ముఖ్యమంత్రిగా వచ్చాడు. ఆ గెస్ట్ హౌస్ ఎక్కేటప్పుడు పైనుంచి చూశాడు, ఆడంతా దారాలు అమ్ముకునేవాళ్ళు కదా, డాలర్స్ అమ్ముకునేవాళ్ళు పిల్లలు. ఒకరిని గుర్తుపట్టాడు, గుర్తుపట్టి సెక్యూరిటీని పంపించాడు అని చూసిరమ్మని. ఆ సెక్యూరిటీ వాడిని తీసుకెళ్ళాడు పైకి, మాట్లాడుకుంటూ పోయారు. అర్ధరాత్రి పూట ఈవో అప్పుడు ఆఫీసర్ ఎవరు వచ్చి, వాడికి కాఫీ బోర్డు ఉంది కదా కొండపైన, చాలా కాస్ట్లీ ఏరియా, కాఫీ బోర్డులో ఒక షాప్ ఇచ్చేశారు. ఎందుకంటే అతను వచ్చినప్పుడు కేసు పెట్టించుకున్నాడు, జైలుకు పోయినాడు, చూశాడు దాన్ని. అతనికి తెలియదు సహాయం చేసే, అతను అడగలేపోయి తనే పిలిచి ఒక షాప్ ఇప్పించాడు. ఆనాడు అది 1 కోటి రూపాయల వాల్యూ, రోజుకు 1000 రూపాయలు రెంట్ ఇస్తారు. కాబట్టి ఈ రెండు చూడొచ్చు మనం, పేదవాళ్ళకి అట్లా సహాయం చేస్తాడా, అలా సహాయం చేస్తాడని. దీంతోపాటు కొన్ని డెవలప్మెంట్స్ మీద కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇందాక పోతిరెడ్డిపాడు హెడ్ యాక్టర్ చాలా కాంట్రవర్సీ ఇష్యూ. వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యతిరేకం, రెడ్డి బ్రదర్స్. పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ విస్తృతం చేయకుండా పోతే రాయలసీమకు నష్టం వస్తుంది. అప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నా, నేను దానికి గట్టిగా సపోర్ట్ చేశాను సిపిఐ నుంచి. అప్పుడు వాళ్ళు నా పైన కంప్లైంట్ ఇచ్చారు, రాయలసీమ ప్రాంతానికి పోతిరెడ్డి రెగ్యులేటర్ విస్తృతపరచకపోతే నష్టం వస్తుందని చెప్పేసి నిలబడినాం. ఆయన గట్టి నిలబడ్డాడు. ఆయన అప్పుడు నిలబడకపోతే మనకి ఇంకా నష్టం వచ్చి ఉండేది. పోలవరం ప్రాజెక్టు ఉంది, అది కాంట్రవర్సీ వచ్చింది.
ఆయన నిలబడ్డాడు, మేము నిలబడ్డాం. మాకు పోలవరం పైన కమిట్మెంట్ ఎక్కువ, నీళ్ళ సమస్య పైన. అప్పుడు ఓపెన్గా సపోర్ట్ చేసాం. ఒక ప్రాబ్లం ఉంది, ఎత్తు తగ్గించి చేయాలని చెప్పేసి అని ప్రతిపాదన. ఎత్తు తగ్గిస్తే గ్రావిటేషన్ మీద నీళ్లు పోవు, కరెంటు ఉత్పత్తి కాదు. అలాంటప్పుడు కట్టి మాత్రం ఎలా అని చెప్పేసి అని ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మా సిపిఐ ఆఫీస్కి పంపించాడు. అందులో ఒక అతను ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు, సతీష్ చంద్ర ఎవరు, సతీష్ చంద్ర అనుకుంటా, జమ్మూ కాశ్మీర్ సర్వీస్ కమిషన్ ఉన్నాడు. వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు ఏమనంటే, మేము తగ్గించి కట్టుకోమని చెప్తుంటామయ్యా, మీరు కట్టేసుకోండి అని చెప్పాను. ఇంకేం చేయాలా? ప్రాజెక్ట్ నిజంగానే ఎత్తు తగ్గిస్తే అదే పని రాదు అది. అలాంటి ఇష్యూస్ పైన, నీళ్ళ ఇష్యూస్ పైన నిలబడి ఫైట్ చేశాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాబోతున్నాడు ముఖ్యమంత్రిగా. తెలుగు రాష్ట్రాలలో ఆందోళన జరుగుతుంది, విభజన సమైక్యత. పార్లమెంట్ లాబీలో రాహుల్ గాంధీ ఉన్నాడు. Gurudas Das Gupta CPI leader, floor leader. ఆయన పోయి అడిగాడు, ఏమయ్యా రాహుల్, ఆంధ్ర మండిపోతా ఉంది, is burning, why not you go అని అంటే, ఏం చేయాలి నేను, there is no Rajasekhara Reddy. అదే అన్నాడు. రాజశేఖర రెడ్డి లేడు, నేనేం చేయలేకపోయా అన్నాడు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ వచ్చేవాడు కాదు, ఎందుకంటే టీఆర్ఎస్ ఉండేది కాదు. ప్రత్యేక తెలంగాణ వస్తే వచ్చి ఉండేది తెలియదు, కానీ టీఆర్ఎస్ నాయకులు మాత్రం ఉండేవాడు కాదు. అది చక్కగా ప్లాన్ చేశాడు. అంటే ఏం విభేదాలు ఉంటాయి, రాజకీయ విభేదాలు ఉంటాయి. విభేదాలు చూడాలి, శత్రుత్వం చూడడానికి వీళ్ళే. ఒకసారి బాగా విమర్శించాను నేను, నా నోరు కూడా కొంచెం దురుసుగా ఉంటుంది, విమర్శించాను. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్తే మేము విమర్శించేదేంటి, పబ్లిక్ ఇష్యూస్ పైనే కదా, పర్సనల్గా ఏముంటాయి. నన్ను చూడగా లేచి కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుంటే ఆ సమయంలో డాక్టర్ కేవీపీ ఉన్నాడు ఇక్కడే. ఆయన చూసి, నేను నారాయణ చూసి నీకు పంచ నిలవదా, బూతులు తిడుతున్నాడు బయట అన్నాడు. అంటే ఆయన అట్లే పట్టుకొని, అవునా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని, మనం విమర్శకు నీకు చేస్తాడా అన్నాడు. అవి మీరు రాయలసీమలో ఏడాది చావండి వెళ్ళిపోయాడు. అంటే విమర్శని సద్విమర్శగా తీసుకోవడం, సబ్జెక్టులో తీసుకోకుండా. రాజకీయాలు విభేదాలు ఉంటాయి, విభేదాలు ఎందుకు ఉంటాయి? Life is full of contradictions. అటువంటి రాజకీయాల విభేదాలు ఉంటాయి. విభేదాలు చూడాలి తప్ప దాన్ని శత్రుత్వంగా చూడడానికి చూడకూడదు. రాజకీయాలు పవిత్రమైంది, రాజకీయ వ్యవస్థ లేకుండా వ్యవస్థ ముందుకు పోదు కదా. విభేదాలు ఉంటాయి. అందులో డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ మంది, రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నాం, ఆ విధంగా నడవాల్సిందే. అందుకే రాజకీయం అంత పవిత్రమైందో దానికి ఈ మానవ జన్మ ఎంత గొప్పదో దానికి సంబంధించినటువంటి వ్యవస్థ అంత గొప్పది. దాని చొక్కని రాజకీయాలు కావాల్సిందే, ఇంకో మార్గం లేదు. ఆయన నమ్మింది కాంగ్రెస్ పార్టీని, మేము నమ్మింది కమ్యూనిస్ట్ పార్టీని, తప్పేం లేదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఎక్కడికి పోతే టీవీ వాళ్ళు జర్నలిస్టులు వస్తే, అయ్యా నువ్వే టీవీలో ఉన్నావు, ఈ టీవీలో ఉన్నావా, ఏబిఎన్లో ఉన్నావా, TV5లో ఉన్నావా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు బయటూరు కోసం మారుతూ ఉంటారు. కానీ ఇప్పుడు వస్తే రాజకీయ నాయకులు కూడా మీరు ఏ పార్టీలో ఉండాలని అడగాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఉండరు, పొద్దున ఒక రాజకీయ పార్టీలో ఉంటారు, మధ్యాహ్నం ఒక పార్టీలో ఉంటారు, సాయంత్రం ఒక పార్టీలో ఉంటారు. అంటే రాజకీయ వ్యవస్థ క్షీణించిపోయిందంటే రాజకీయ పార్టీ నాయకులు కూడా బెల్ల పెట్టుకుని తిరగాల్సి వస్తుంది, గుర్తింపు బిళ్ళ. ఎంత దిగజారిపోయింది, అది చాలా బాధ వేస్తుంది. ఇట్లా దిగజారిపోయిన రాజకీయ వ్యవస్థను బాగుపరచాలంటే ఫైట్ చేయాల్సింది, ఇంకో మార్గం లేదు. రాజశేఖర రెడ్డి చూపించాడు కదా, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చాయో తెలుసా? షర్మిలమ్మకి ఎన్ని కష్టాలు ఇంకా రాలే. ఏదైనా కష్టాలు వస్తే ఆమెకి వాళ్ళ పార్టీ నుంచే వస్తాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు వచ్చాయి రాజశేఖర రెడ్డికి? కాంగ్రెస్ పార్టీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఆయన బారేటేషన్ రద్దు చేయించారు, తర్వాత కర్నూలు ఫ్యాక్టరీ రద్దు చేయించారు. కాబట్టి ఆయన తక్కువేం కాదు, షర్మిలమ్మ గట్టిగా ఉండు వస్తాయి. ఆయన నిలబడ్డాడు. అయితే ఇంటర్నల్గా ఎదుర్కొన్నాడు, బయట ఎదుర్కొన్నాడు, నిలబడ్డాడు. కాబట్టి ఆయన ఇప్పుడు ఒక్క మాట చెప్పాలంటే is the gem of the personality in the politics పేరు తెచ్చుకున్నాడు. అందరూ ఫైట్ చేయాల్సింది, ఇంకో మార్గం లేదు. పార్టీ లోపల వస్తాయి, బయట వస్తాయి, ఎదుర్కోవాల్సిందే. ఎందుకు ఎదుర్కొన్నా అంటే రాజకీయాలు నమ్మాం కాబట్టి. రాజకీయాల్ని హ్యాపీగా తీసుకోవడం లేదు. దీనికి వచ్చి అక్కడ ఇంకొక మార్గం వచ్చింది. మామూలు సామాన్య సమస్య వస్తే మాత్రం మాట్లాడేవాడు, విభేదించని చెప్పేవాడు, మనిషి మనిషి అని చెప్పేవాడు. రాజకీయ వ్యవస్థలో ఒక విలక్షణమైన వ్యక్తిగా మేము చూస్తున్నాం. అలాంటి రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా మాట్లాడడం బాధ వేసినా తప్పదు, పుట్టుడు గిట్టుడు కొరే కదా, ఇంకో మార్గం లేదు. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడానికి షర్మిలమ్మ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కూడా నిలబడాలి కేంద్రంలో కూడా. ఈ రాష్ట్రంలో మళ్ళా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో డబల్ ఇంజన్ మళ్ళీ చెప్పుకున్నారు, బీజేపీ డబల్ ఇంజన్ చెప్పుకున్నారు. కాబట్టి డబల్ ఇంజన్ చేసినప్పుడు దాన్ని ఇంకా గట్టిగా ఫైట్ చేయాలి. chandrababu naidu మళ్ళీ రాజకీయాలు బయటకు వస్తాడేమో, బీజేపీ బయటకు వస్తాడేమో అని అక్కర్లే. ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసిన ఒక chandrababu naidu రెండు మాటలు బీజేపీ తెప్పించాడు వీడికి.